చంచలమ్మకైతే పోలీస్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఎస్ఐ ఫోన్ చేసి మీ కొడుకు చంటిపై దాడి చేసిన రౌడీని ఎంక్వైరీ చేశా, వాళ్ళ గురించి కొన్ని విషయాలు తెలిసాయి అని అనేసరికి ఏంటి ఏంటి ఎస్ఐ గారు అనేది అడుగుతూ ఉంటుంది చంచలమ్మ. ఇక తనైతే చెప్తూ ఉంటాడు, ఆ రౌడీలు పలానా తాలూకా పలానా అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ విని చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. అయితే ఖచ్చితంగా నివేదకి ఇప్పుడు వచ్చిన రౌడీలకి ఏదో సంబంధం ఉందని అయితే షాక్ అవుతూ ఉంటుంది చంచలమ్మ. సరే ఎస్ఐ గారు మీరు చెప్పారు కదా, ఇక నేను చూసుకుంటాను అని అయితే అంటూ ఉంటుంది. ఇక నివేద అయితే ఈ రోజు నుంచి నేను వాడిన ప్రతి అస్త్రం సింధూరాన్ని కుదుట పరిచేయాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ రోజు నుంచి నేను సింధూరాకి ఒక్కొక్కరిని తనకి దూరం చేస్తున్నాననే విషయం తనకి తెలియాలి. అలా తెలిసి తను చాలా బాధపడాలి. పడితేనే కదా ఇక తను చాలా ఇది ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఫీల్ అవుతూ ఎవరితో రోజు రోజు తన బలం తగ్గిపోయి క్షీణించిపోతుంది. అప్పుడే కదా నాకు బలం దొరుకుతుంది అని చెప్పేసి అయితే సింధూర ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటుంది. అలా మాట్లాడుకుని పక్కకు తిరగగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది నివేద. అలా షాకే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే చాలా కోపంగా నివేద దగ్గరికి వస్తూ ఉంటుంది. అలా నివేద దగ్గరికి రావడం చూసి ఒక్కసారిగా నివేద అయితే షాక్ అవుతూ ఉంటుంది. నేను నీతో కొంచెం మాట్లాడాలి, నీ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి అని అయితే నివేద అడుగుతూ ఉంటుంది చంచలమ్మతో. చంచలమ్మ అయితే నివేదన అడిగేసరికి ఇక నివేద అయితే షాక్ అవుతూ ఉంటుంది. నేను మీ మామయ్య గారితో మాట్లాడాలి అని చెప్పేసి చంచలమ్మ అనేసరికి నివేద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మా మామయ్య గారితో మాట్లాడాలా అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక చంచలమ్మ అయితే వాళ్ళ మామయ్య గురించి అడుగుతుంది.